మెదక్ జిల్లాలో డిసెంబర్ ఏడు ఎనిమిది తొమ్మిదవ తేదీలో రాష్ట్ర మహాసభల విజయవంతం కోసం సంగారెడ్డి జిల్లా సదర్శపేట పట్టణంలో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో జిల్లా మహాసభలు నిర్వహిస్తామన్న సిఐటియు నాయకులు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సుందరహి భవన్ లో సిఐటియు నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లికార్జున్ మాట్లాడుతూ మూడు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర మహాసభలు జరుగుతాయని చెప్పారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను రాష్ట్రంలోని కార్మికుల పరిస్థితుల సమస్యలపై ఈ సమావేశంలో చర్చిస్తామని పేర్కొన్నారు ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు మల్లేశం జిల్లా కార్యదర్శి సాయిలు ఉపాధ్యక్షుడు మాణిక్యం సహాయ కార్యదర్శి యాదగిరి సురేష్ శేఖర్ దత్తు తదితరులు పాల్గొన్నారు రేపు సదాశివపేట్లో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో జరగబోతా ఉన్నాయి ఈ మహాసభలు మహాసభలకు మొత్తం సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది మండలాల నుంచి అదేవిధంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల నుంచి వెయ్యి మంది ప్రతినిధులు ఈ మహాసభలలో పాల్గొనబోతూ ఉన్నారు సిఐటియు సంగారెడ్డి జిల్లాలోనే నంబర్ వన్ ట్రేడ్ యూనియన్గా ఉన్నటువంటి సంఘం కార్మికుల యొక్క సంస్థల మీద నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం భారీ పరిశ్రమలలో ఇలా మహేంద్ర అండ్ మహీంద్ర నుంచి మొదలుకొని పటంచేరు శాండ్విక్ దాకా అన్ని పెద్ద పరిశ్రమలలో కూడా సిఐటియు గుర్తింపు సంఘంగా ఉండి కార్మికుల పట్ల కార్మికుల యొక్క సమస్యల పట్ల వాళ్ళ వేతనాల పట్ల నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం మంచి మంచి వేతన ఒప్పందాలు వేల రూపాయల జీతాలు ఇలా పెంచి కార్మికుల యొక్క సౌకర్యాల్ని మెరుగుపరచడం కోసం కొట్లాడుతున్నటువంటి సంఘం ఈ సంఘం ఆధ్వర్యం లోపల రేపు ఈ మహాసభలు అనేటువంటి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులలో సదాశివపేటలు జరగబోతా ఉన్నాయి గత మూడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఐదులో ఉన్న ఇరవై నాలుగవ మహాసభలు ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలో సదాశివపేట పట్టణంలో జరుగుతూ ఉన్నాయి మొదటి రోజు ఈ జిల్లాలో ఉన్న కార్మిక వర్గంతో భారీ బహిరంగ సభ మధ్యాహ్నం నుంచి పంతొమ్మిదవ తేదీ రోజు ప్రతినిధుల సభ ప్రతినిధులు వెయ్యి మంది జిల్లా నలుమూల నుంచి పాల్గొంటూ ఉన్నారు బహిరంగ సభకు రెండు రోజుల పాటు జరిగే మహాసభకు రాష్ట్ర నాయకత్వం రాములు గారు పాలాడుగు భాస్కర్ గారు వీరయ్య గారు మల్లికార్జున గారు హాజరవుతూ ఉన్నారు ఈ మహాసభల్లో గత మూడు సంవత్సరాల్లో కార్మిక వర్గం సమస్యల మీద ఏ మేరకు చేశామో రాబోయే కాలంలో కార్మిక వర్గ సమస్యల మీద పనిచేయడానికి ఒక చర్చ జరిగే అవకాశం ఉంది గత కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కార్మిక వర్గానికి ఇచ్చిన హామీల మీద ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం ఆ పోరాటాల ఫలితంగా గత ప్రభుత్వము కాంట్రాక్ట్ కార్మికులకు కావచ్చు ఇవాళ రాష్ట్ర రంగాల్లో పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అనేక పద్ధతుల్లో సేవలు అందిస్తున్న ఇవాళ అంగన్వాడీ కానీ ఆశా కానీ మున్సిపల్ కానీ మధ్యాహ్న భోజనము గ్రామ పంచాయతీ కార్మికులకు మేము అధికారులకు వస్తే కనీస వేతనాలు పర్మెంట్ కోసం ఆలోచిస్తామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్పినాయి కానీ ఇప్పటిదాకా కనీస వేతనం లేదు కనీస వేతనం కాదు గ్రామ పంచాయతీ కార్మికులకు మూడు నెలల వేతనాలు లేదు తెలంగాణలో దసరా పండుగ ముఖ్యమైన పండుగ వేతనాలు కావాలన్న వేతనాలు ఇచ్చలేని పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అందుకే గతంలో మీరు ఇచ్చిన హామీల కోసం సిఐటియు మహాసభలు ప్రతి మూడు సంవత్సరాల ఒకసారి జరుపుతాము ఈసారి జిల్లా మహాసభలు సదాశివపేట పట్టణం వేదికగా అవుతు కాబోతుంది ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు రెండు తేదీల్లో మహాసభలు జరుగుతూ ఉన్నాయి ఈ మహాసభలకి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శితో పాటు సీనియర్ నాయకులు రాముల్ గారు భాస్కర్ గారు అట్లనే వీరయ్య గారు వీళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు అదేవిధంగా సిఐటు రాష్ట్ర మహాసభలు కూడా డిసెంబరు ఏడు ఎనిమిది తొమ్మిదిలో మెదక్ జిల్లాలో జరగబోతూ ఉన్నాయి దానికి ముందు ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల మహాసభలు కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ విధంగా గత మూడు సంవత్సరాల కాలంలో మేమేమేమి నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు పూర్తి చేయగలిగాం రాబోయే రోజుల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మరిన్ని పోరాటాలకి వేదిక రేపు మహాసభలో చర్చించబోతూ ఉన్నాం ముఖ్యంగా మీ అందరికీ తెలుసు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం వ్యతిరేక చర్యలు తీసుకోవటమే కాదు ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి ఒక నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొచ్చింది ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఆ కోడ్స్ అన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చారు మన పొరుగునే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటీవల కాలంలో శాసనసభలు ఆమోదింపజేసుకుని ఈ నాలుగు లేబర్ కోడ్స్ను కూడా ఆమోదింపజేసుకుని రాబోయే రోజుల్లో ఆ లేబర్ కోడ్స్ ఆధారంగా పని తీసుకోవాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ లేబర్ కోడ్స్లో అతి దుర్మార్గమైనటువంటిది పని గంటలు అనేటువంటిది పెంచడం ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటలని చేయాలని చెప్పేసి ఇప్పుడు దాకా ఉన్నటువంటి వేతనాలు వ్యవస్థను కూడా తారుమారు చేసి అప్రాపరేట్ రాష్ట్రాలు వాళ్ళు ఏది నిర్ణయించుకుంటే అదే వేతనాలు అని చెప్పేసి జరగబోతూ ఉన్నాయి అట్లానే ఇప్పటివరకు వంద మంది పనిచేస్తున్నటువంటి పరిశ్రమకు ఒక రక్షణ అనేది ఉంది మూసేయడానికి డైరెక్ట్